హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పట్టుబడి వచ్చేసి మా ఊరులోనే కొత్త పసుమూరు చెరువు వచ్చేసి పది ఎకరాలు. అది నేను తిరగా వేసాం. ఈరోజు పట్టుబడి కుంటున్న పున్న దగ్గరికి సరికేయాలి కదా. ఈరోజు టన్ను పదమూడు టన్నులు పెట్టారు సరుకు. బండి అయితే చెరుగట్టుకు రాదు, మూత మొయ్యాలి రోడ్డు మీద. చూడండి పట్టుబడి ఏ టైప్ జరుగుతుంది. ఫుల్ వీడియో మీకు కనిపిస్తుంది. చేపలు ఎలా ఎగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. కట్టల బాగా ఎక్కువ వచ్చేసింది ఈరోజు. ఎక్కువ రావడం వల్ల వెనక వేసాం చాలా మటుకు. కట్టలు ఎక్కువ వచ్చేసింది అంటున్నాను కదా, అదిగోండి ఫ్రెండ్స్ మళ్ళీ చెరువులోకి విసురుతున్నారు రేపు పొద్దున్నకి అవసరం అని. మూత ఎక్కడి నుంచి ఎక్కడ మోసామో కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది సరుకు వచ్చేసి రోడ్డు మీద మోసాం. అది బండి అక్కడ ఉంది, సరుకు లోడింగ్ చేస్తున్నారు బండికి. పని అయ్యి వచ్చేసరికి పదకొండు పదిన్నర కల్లా అయిపోయింది పని. ఇంటికి వచ్చేసాం పదిన్నరకి. రేపు కూడా, రేపు రెండో రోజు పట్టుబడి. రేపు ఎంత ఉంటే అంత లాగాలి, రెండు వాటిలు లాగాలి. రేపు కూడా ఫుల్ వీడియో పెడతాను మీకు. చూసి లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇలాంటి మరిన్ని వీడియోస్ చాలా వస్తాయి, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను.